మరో 4 రోజులు భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ వెల్లడించడం అయితే జరిగింది. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ఎదురుగాల్లో కూడా వీస్తాయన్నట్టు కూడా ఒక వర్ష సూచన మనకు ఐఎండి కూడా హెచ్చరిక చేస్తుందని విషయం అయితే గుర్తొస్తుంది. ముసురు వానలతో కూడుకున్నటువంటి దాదాపు 30 నుంచి 40 కిలోమీటర్ వేగాన్ని కూడా ఇక ఎదురుగాలు వీచేటువంటి అవకాశం ఉంది. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. రాష్ట్రంలో శుక్ర శనివారాల్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయంటూ, మిగిలిన చోట్ల ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయంటూ కూడా ఆ వాతావరణ శాఖ వెల్లడించింది. ఉత్తర తెలంగాణలో ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిన తర్వాత దాదాపు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీస్తుండడం వల్ల దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి దాదాపు ఒక ద్రోణి ఒక కొనసాగే ద్రోణి అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఆ యొక్క ద్రోణిలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో హైదరాబాద్ సహా మిగతా అనేక రాష్ట్రాలతో పాటు అనేక జిల్లాల్లో కూడా మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉందంటూ కూడా ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఆ వాతావరణ శాఖ వెల్లడించింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అటు భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి కావచ్చు, ములుగులో జిల్లాలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి అక్కడ వాగులంతా కూడా ఆ పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి. కొన్ని జలపాతాలు అయితే దాదాపు అక్కడ అనేక భోగోత జలపాతాలు కావచ్చు, భీముని పాదం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి జలపాతాలంతా కూడా సందర్శకులు ఆకర్షించే జలపాతాలు కూడా ఇప్పటికే మూసివేసే పరిస్థితి మనకు కనబడతా ఉంది. అనేక అక్కడ ఉన్నటువంటి వరద కారణంగా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లో అక్కడ అంతా జలమయమైంది. ప్రజలంతా కూడా చేపల వేట కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అవసరమైతే తప్ప కూడా బయటికి రానటువంటి పరిస్థితి అయితే అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లతో సహా ఎస్పీలు కూడా అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్ని పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పటికెప్పుడు మేము ఆ నిర్వహణలో ఉంటాం, మేము ఒక నిరంతర కార్యాలయంలో ఉంటాం కాబట్టి మమ్మల్ని ఏ విధంగా ఉన్నా మీరు కన్సల్ట్ చేయడానికి టోల్ ఫ్రీ నెంబర్ని కూడా అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీలు కావచ్చు, ఉన్నత అధికారులు కూడా అక్కడ ఉన్నటువంటి టోల్ ఫ్రీ నెంబర్ని ప్రదర్శించి ఏదైనా అవసరమైతే మమ్మల్ని కాల్ చేయాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క ఆ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి అనేక నగరాలు నీట మునిగి అయినట్టు చెప్పొచ్చు. ముఖ్యంగా ఒక అర్ధ గంట నుంచి గంట సేపు వర్షం కురిస్తే అంతా కూడా ఒక సముద్రాన్ని ఒక చిన్నపాటి కుంటను తలపించేటువంటి కాలనీలు ఎన్నో ఉన్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి హైడ్రా సిబ్బంది కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, ఎమర్జెన్సీ టీంలంతా కూడా పకడ్బందీగా పనిచేస్తున్నారు. ఎప్పటికెక్కడ మురికి నీరు నిల్వ చేయకుండా, నిల్వ ఉండకుండా ఎక్కడికక్కడ క్లీన్ చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రజలంతా కూడా ఈ ఎలక్ట్రిక్ షాక్స్ తగిలే అవకాశం ఉన్నందున అక్కడ ఉన్నటువంటి పోల్స్ కావచ్చు, ఎక్కడో పాడుబడ్డటువంటి ఆ బంగ్లాలు ఉన్నటువంటి ఆ ఓల్డ్ వాల్స్ అయితే, ఆ గోడలు అయితే పెచ్చులు ఉన్నటువంటి గోడలు అయితే ఉన్నాయో ఆ యొక్క గోడలు కావచ్చు, అక్కడ ఉండే ఎలక్ట్రిక్ పోల్స్ని కూడా పట్టుకోకుండా మీరు ఆ గమనించాల్సింది అవసరం ఉందని కూడా చెప్తే హెచ్చరించినటువంటి పరిస్థితి. ఇదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కేవలం ఈ యొక్క వర్షాల కారణంగా అనేక బీమారులు, డెంగీ కావచ్చు, మలేరియా కావచ్చు, అక్కడ అనేక బ్యాక్టీరియా ఫామ్ అయ్యే అవకాశం ఉంది. అక్కడ ఉన్న వాటర్ అంతా కూడా కంటామినేట్ అయ్యే అవకాశం ఉంది. మీరు కేవలం కాచి చల్లార్చిన నీరు మాత్రమే తాగాలంటూ కూడా ప్రజలకంతా కూడా క్షేమం అంటూ కూడా అక్కడ నుండి వెదర్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. వెదర్ రిపోర్ట్స్తో పాటు అక్కడ నుండి డిఎంహెచ్లు కూడా అదే సూచిస్తున్నారు. వెదర్ రిపోర్ట్స్లో కారణంగా అక్కడ నుండి ఏర్పడే ఫంగస్ కావచ్చు, ఆ బ్యాక్టీరియా అంతా కూడా నీళ్ళలో చేరే అవకాశం ఉంది. నీళ్లను కాచి చల్లార్చే బాధ్యత మీకుందంటూ కూడా చెప్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కేవలం IT కంపెనీలో పనిచేసేవారు కేవలం అవసరమైతే తప్ప బయటికి రావద్దు. కేవలం మీ యొక్క డ్యూటీ చూసుకొని వెళ్ళే విధంగా మీరు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఆ యొక్క టెక్ కంపెనీలకు ఎవరైతే ఉన్నారో సైబరాబాద్ ఇక్కడ ఉన్నటువంటి రాచకొండ పోలీస్ స్టేషన్ కావచ్చు, సైబరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ మెయిన్ హాట్ ఏరియాలో ఉన్నటువంటి కంపెనీలకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటే మీరు తక్షణమే పాటించాలంటూ ఈ యొక్క సహాయకంగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క అక్కడ ఉన్నటువంటి సిపిలు కావచ్చు, కమిషనర్ కావచ్చు, పోలీస్ అధికారులు, ట్రాఫిక్ పోలీసులంతా కూడా చెప్తున్నటువంటి ఈ వర్ష నేపథ్యంలో చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా హైటెక్ సిటీ నుంచి మొదలు పెడితే అక్కడ ఉన్నటువంటి మాదాపూర్ కావచ్చు, అక్కడ ఉంటే అనేక ఫ్లైఓవర్లలో అనేక విధంగా అక్కడ ట్రాఫిక్ జాములు, అక్కడ అంటే ఆ యొక్క వర్షం వల్ల నిలిచిపోయినటువంటి భారీ వాహనాలకు దారి మళ్లించి అక్కడ నుండి ఆ ట్రాఫిక్ సమస్యలు కూడా తీర్చే అవకాశాలు అయితే పోలీసులకు అయితే కనిపిస్తా ఉన్నది. పోలీసులంతా కూడా అప్రమత్తమయ్యారు. హైడ్రా, జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు చెందినటువంటి ఉన్నత అధికారులకు కూడా ఇక్కడ ఉన్నటువంటి పనులకు చేపడుతున్నటువంటి పరిస్థితి. అక్కడ నిరంతరం కష్టపడుతున్నట్టు ప్రజలంతా కూడా సహకారం అందించాలి, మీ యొక్క సహకారం మాకెంతో ముఖ్యమంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ వర్షాకాలంలో ఆ వ్యాధులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఫంగస్ సంబంధించినటువంటి ఎప్పుడు కూడా నిరంతరం కూడా అలర్ట్గా ఉండాలి. ప్రజలంతా కూడా బయట ఫుడ్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదంటూ కూడా ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారులు అయితే మనకు చెప్తున్నటువంటి పరిస్థితి. చూడాలి, ఈ యొక్క 3-4 రోజులు మోస్తారు వర్షంతో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, అవసరమైతే తప్ప బయటికి రావద్దంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రజలంతా కూడా ఈ యొక్క ఉన్నతాధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ, ఆ జిహెచ్ఎంసీ, హైడ్రా సిబ్బంది చెప్పేటువంటి సూచనలు, సలహా సూచనలు పాటించాలంటూ కూడా హిట్ టీవీ కోరుతా ఉన్నది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.